RTI9 NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్లో జరగబోయే కాంగ్రెస్ బహిరంగ సభ ప్రాంగణాన్ని పరిశీలించిన మెదక్ జిల్లా ఇంచార్జ్ మంత్రి కొండా సురేఖ. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ మెదక్ పార్లమెంట్ స్థలాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒక బీసీ బిడ్డను పార్లమెంటుకు పంపే విధంగా ప్రచారం జరుగుతుందని, దాదాపుగా 50,000 పైన కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొనే విధంగా సన్నాహాలు జరుగుతున్నాయని తెలియజేశారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నారని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకువచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకుపోతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ సురేష్, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మెదక్ను ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసి ఈరోజు మెదక్లో ప్రజలు వాళ్ళ ఇళ్లలో పెట్టినటువంటి ఫ్యాక్టరీలు కానీ కంపెనీలు కానీ ఈరోజు వాళ్ళు అందులో బతుకుతూ ఉన్నారు. మరి ఇక్కడ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అభివృద్ధి జరిగింది. కానీ కేసీఆర్ వచ్చినాక ఇక్కడ ఏమీ జరగలేదు. ప్లస్ బీజేపీ నుంచి కూడా ఒక్క రూపాయి పని కూడా ఇక్కడ కాలేదు. మరి ఇక్కడ నుంచి దుబ్బాక నుంచి గెలిచినటువంటి రఘునందన్ రావు గారు కూడా బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో ఉన్నా కూడా ఒక్క రూపాయి కూడా తేలేదు. మరి అదేవిధంగా టీఆర్ఎస్ నుంచి ఉన్న వెంకట్రామరెడ్డి గారు కూడా ఇక్కడ ప్రజలను హింసను కేసులు పెట్టి హరాస్మెంట్ చేసి ఈరోజు కోట్లాది రూపాయలు కేసీఆర్కు కట్టబెట్టి ఆయన కూడా సంపాదించుకొని ఈరోజు స్థానికుడు కాకపోయినా కూడా ఇక్కడ నిలబడి మరి పోటీలో నిలబడడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మరి ముదిరాజు ముద్దుబిడ్డ అయినటువంటి ప్రజల్లో ఉండేటువంటి నాయకుడు నీలం మధు గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. బీసీలందరూ కూడా మరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిర్లక్ష్యం చేయడం వలన అవి రాలేదు. ఇవన్నీ సాధించుకోవాలంటే మనం మన యొక్క ఎంపీ క్యాండిడేట్లను గెలిపించి మరి కేంద్రానికి పంపాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేమందరం కూడా బీసీలకు ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్తూ ఇక్కడ బీసీ క్యాండిడేట్ను కూడా డిక్లేర్ చేయడము మరి మెదక్ జిల్లా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇది అంతేకాకుండా ఈ మెదక్ నుంచి ఇద్దరు కూడా ఎక్కడైతే ఇక్కడే గత సీఎం గారు ఉన్నారు, ఇక్కడే హరీష్ రావు ఉన్నారు. మరి ఇది చాలా టైట్గా ఉండేటువంటి కాన్స్టిట్యున్సీ అయినా కూడా మేము ప్రచారంలో చాలా రకాలుగా వెళ్ళి సీఎం గారు ఇప్పటికే ఇక్కడికి 2 సార్లు వచ్చారు. మళ్ళీ ఎల్లుండి కూడా సీఎం గారి కాన్స్టిట్యుయెన్సీలో ఈ లోపల రాహుల్ గాంధీ గారి మీటింగ్ కూడా పెద్ద ఎత్తున జరపాలని చెప్పి రేపు 3 గంటలకి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో పరిశీలించడానికి జరిగింది. దాదాపు 200 మంది కెపాసిటీ ఉండేటువంటి స్టేజ్ వేస్తూ దాదాపు 50,000 పైన చిలుకు మరి ప్రజలను ఇక్కడ మొబిలైజ్ చేయడానికి మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి రాహుల్ గాంధీ గారు రాకతోటి మెదక్ క్యాండిడేట్కు ఇంకా బలం చేకూరుతుంది. 100% గెలుపు దిశగా ఈ నియోజకవర్గంలో ముందుకెళ్తా ఉన్నాము. మనం స్వచ్ఛందంగా వచ్చి విజయవంతం చేయాలని, ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చినాక మరి 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు కూడా అమలు చేసింది. అందులో మహిళలకు కావాల్సిన ఫ్రీ బస్సు కానీ, 500 సిలిండర్ కానీ, 200 యూనిట్ల విద్యుత్ కానీ, మరి అదేవిధంగా 10 లక్షలకు ఆరోగ్య బీమా కానీ, ఇప్పటికే రైతులకు రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ముందుకు పోతున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మరి కేంద్రంలో కూడా మన ప్రభుత్వం ఉంటే తప్పకుండా మన తెలంగాణకు ఎక్కువ నిధులు తీసుకొచ్చి మరి కేంద్రం నుంచి ఎన్నో నుంచి పెద్ద నాయకుల వరకు కూడా మరి ఈ సభను విజయవంతం చేస్తూ మెదక్ అభ్యర్థి గెలుపు కోసం మెజారిటీ 1,00,000కు తగ్గకుండా తీసుకురావడానికి మేము కృషి చేస్తాము.